రాష్ట్రంలో ప్రధాన నగరాల్లో హోటళ్లు, రిసార్ట్ల ఏర్పాటుకు పలు ప్రైవేటు సంస్థలు ముందుకొచ్చాయి. కూటమి ప్రభుత్వం పర్యాటక రంగానికి పారిశ్రామిక హోదా కల్పించి ఆకర్షణీయమైన రాయితీలు, ప్రోత్సాహకాలు ఇవ్వడంతో అనేక సంస్థలు రాష్ట్రానికి క్యూ కడుతున్నాయి. విజయవాడలో నిర్వహించిన పర్యాటక కాంక్లేవ్లో 10,328 కోట్ల పెట్టుబడులకు ఒప్పందాలు కుదిరాయి.
రాష్ట్రంలో హోటళ్లలో గదుల కొరత ఉన్నందున భవిష్యత్తు అవసరాన్ని దృష్టిలో పెట్టుకుని ఎక్కువ సంస్థలు హోటళ్లు పెట్టేందుకు ముందుకొచ్చాయి. విజయవాడలో నిర్వహించిన పర్యాటక కాన్క్లేవ్లో పలు సంస్థలు పర్యాటకాభివృద్ధి సంస్థతో ఒప్పందాలు చేసుకున్నాయి. విశాఖ, తిరుపతి, అమరావతి, నెల్లూరు, గుంటూరు, మచిలీపట్నంలో హోటళ్లతో పాటు రిసార్ట్లు ఏర్పాటు చేయనున్నాయి. రాడిసన్, మెగ్లాన్ సంస్థ 1000 కోట్ల పెట్టుబడితో విశాఖ, తిరుపతి, పోలవరంలో హోటళ్లు నిర్మించనుంది. తాజ్ చైతన్య ఇన్ఫ్రా 650 కోట్లతో కోనసీమలో రిసార్ట్, అమ్యూజ్మెంట్ పార్కు నెలకొల్పనుంది. మైరా గ్రూప్, మారియట్ గ్రూప్ చెరో 450 కోట్ల పెట్టుబడులతో విశాఖ, మచిలీపట్నం, తిరుపతిలో హోటల్, రిసార్ట్, కన్వెన్షన్ సెంటర్లు ఏర్పాటు చేయనున్నాయి. రాష్ట్రంలోని తీర ప్రాంతం రాబోయే రోజుల్లో పర్యాటకంగా మరింత అభివృద్ధి చెందనుంది. విశాఖ నుంచి ఇతర ప్రాంతాలకు పర్యాటక నౌకల ఏర్పాటుకు పలు సంస్థలు ముందుకొచ్చాయి. జలక్రీడలు, అడ్వెంచర్ క్రీడలకు సంబంధించి పలువురు పెట్టుబడులు పెట్టనున్నారు. మొదటిసారి కార్వాన్ ప్రవేశపెడుతున్నారు. ఇందుకోసం త్వరలో కొత్త పాలసీ రానుంది. పర్యాటకులకు వసతితో పాటు పలు సందర్శనీయ ప్రాంతాలకు తీసుకెళ్లేలా కార్వాన్లు తీసుకొస్తున్నారు. హోమ్ స్టేకు సంబంధించి కూడా పలు ఒప్పందాలు కుదిరాయి. పర్యాటక కాన్క్లేవ్లో మొత్తం 82 ఒప్పందాలు కుదరగా వాటి ద్వారా 10,328 కోట్ల పెట్టుబడులు రానున్నాయి. వీటితో దాదాపు 22,325 మందికి ఉపాధి అవకాశాలు లభించనున్నాయి. 47 హోటళ్లు, 3 అమ్యూజ్మెంట్ పార్కులకు సంబంధించి ఒప్పందాలు జరిగాయి. వీటి పెట్టుబడుల విలువ 10,059 కోట్లుగా ఉంది. ఇతరత్రా 32 ఒప్పందాలు కుదరగా వాటి ద్వారా 269 కోట్లు పెట్టుబడులు రానున్నాయి.